దేవుడు మీ హృదయంలో నూతనమైన తలంపులు, ఆలోచనలు పుట్టించును గాక. దేవుని చేత మీరు ఆలోచన పొందుకోగలిగితే గొప్ప కార్యాలు మీరు చూడగలుగుతారు. చూడండి, ఈ రోజు కొరకే ప్రభు మాట్లాడుతున్న మాట నెహెమ్యా గ్రంథము 7వ అధ్యాయము 5వ వచనములో ఇలా వ్రాయబడింది. జనసంఖ్య చేయునట్లు నా దేవుడు నా హృదయములో తలంపు పుట్టింపగా ప్రధానులను, అధికారులను, జనులను నేను సమకూర్చి తిని అని ఇక్కడ ఈ గ్రంథకర్త అయిన నెహెమ్యా మాట్లాడుతున్నాడు. దేవుడు నా హృదయములో ఒక తలంపు పుట్టించాడు. అంటే హృదయాలలో తలంపు పుట్టించేది దేవుడు. రెండవదిగా మరొక చోట కూడా మనం చూస్తాం, అపవాది కూడా ఒక తలంపు పుట్టిస్తాడు. అపవాది చేతిలో బంధించబడి, అపవాది చేతిలో చెరలో పడినటువంటి వారికి అపవాది ఆలోచనిస్తాడు. చూడండి, యేసుక్రీస్తుతో పాటు 3.5 సంవత్సరాల సేవలో తిరిగినటువంటి ఆ యొక్క ఇస్కరియోతు యూదాలో అపవాది తలంపు పుట్టించాడంటే ఏమని? చెడు తలంపు, యేసుక్రీస్తుని అప్పగించాలి, అమ్మేయాలి అని, ఆయన పరిచర్యను ఆపేయాలి, భూమి మీద ఆయన జీవాన్ని తీసేయాలని వాడిలో ఒక ఆలోచన అపవాది పుట్టించినప్పుడు యేసుక్రీస్తుని బేరం పెట్టి అమ్మేశాడు. అయితే ఇక్కడ నెహెమ్యాలో దేవుడు ఆలోచన పుట్టించాడు. ఈరోజు నెహెమ్యాలో దేవుడు ఆలోచన పుట్టించిన దేవుడు మన హృదయాలలో, వింటున్న మీ హృదయాలలో చక్కటి తలంపులు, ఆలోచనలు పుట్టించునుగాక. కీర్తన 32వ అధ్యాయం 8వ వచనంలో కూడా నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అని ప్రభు చెప్పాడు. ఆయన దృష్టి ఎవరి మీదకైతే దిగొస్తాదో, ఎవరైతే ఆయన చేతుల్లో ఉంటారో, ఆయనకు లోబడి ఉంటారో వారికి ఆయన చక్కటి ఆలోచనలు చెప్తారు, చక్కటి తలంపులు పుట్టిస్తారు. దేవుని బిడ్డలారా, మనుషుల ఆలోచనలు తలంపులతో కాదు ఇక మీదట మీ జీవితంలో దేవుని ఆలోచన తలంపులు కలిగినప్పుడు, వాటిని మీరు జరిగించినప్పుడు గొప్ప విజయాన్ని చూస్తారు. ఆరోగ్యంలో గొప్ప విజయంగా నడుస్తారు మీరు. ఆర్థికమైన విషయాలలో విజయోత్సవంతో మీరు ఊరేగించబడతారు. అన్ని కోణాలలో, పరిచర్య విషయంలో, సేవా విషయంలో కూడా దేవుని ఆలోచనలు పొందుకొని సేవ చేయాలి. అట్లా చేయగలిగే ప్రతి చోట దేవుని యొక్క నామము మహిమపరచబడుతుంది, మన జీవితాలు సంతోషంగా మార్చబడతాయి. దేవుడు నిశ్చయముగా తన ఆలోచన తలంపులతో ఈ రోజంతా బ్రతుకు దినములన్నిట నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. ఆనాడు నెహెమ్యాలో మీ పని నిమిత్తమైన ఆలోచనలు మీరు పుట్టించి అలాగూ జరిగించారు తండ్రి. అతడు నీ ఆలోచన పొందుకొని, నీ తలంపులు పొందుకొని ఆ రీతిగా నెహెమ్యా నడిచి ఇదిగో నాయన ఉన్నతమైన విజయాన్ని అయ్యా నీ చిత్తంలో పొందుకోగలిగాడు. అన్ని విషయాల్లో అయ్యా ఘనుడిగా మార్చబడ్డాడు తండ్రి, ఘనమైన సేవకుడిగా నిలబడ్డాడు. అలాగూ ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిలో మా జీవితాల్లో నైనా నీ తలంపులు, నీ ఆలోచనలు మేము విని వాటిని పొందుకొని ఆ రీతిగా నడుచుకోవడానికి సహాయం చేయండి. ఆశీర్వాదకరంగా మార్చమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.